ప్రభుత్వం గొప్పదా, అధికార యంత్రాంగం గొప్పదా అంటే ప్రభుత్వమే గొప్పదనే సమాధానం వినిపిస్తుంది. కేంద్రంలోనైనా రాష్ట్రంలోనైనా ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలను అధికారులు పాటించడం ప్రథమ కర్తవ్యం. కానీ దానికి భిన్నంగా ఆదిలాబాద్ జిల్లాలో సీసీఐ అధికారుల తీరు ఉంది. కేంద్రం నిర్ణయించిన పత్తి మద్దతు ధర 7,521 రూపాయల్లో 50 రూపాయలు కోత విధిస్తున్నారు. ఇదంతా ప్రజాప్రతినిధులు పట్టించుకోకపోవటం విస్మయానికి గురిచేస్తోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పత్తి మద్దతు ధర తగ్గించడంపై రైతుల నుంచి మా ప్రతినిధి మణికేశ్వర్ మరింత సమాచారం అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పత్తి రైతు బతుకు చిత్తవుతుంది. కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధర 7,521 ఏ ఒక్క రైతుకు దక్కడం లేదు. ప్రారంభంలో 8% తేమ పేరిట కోత విధించిన సీసీఐ తాజాగా నాణ్యత పింజ పొడవు పేరిట కోత విధించడం చర్చనీయాంశమవుతుంది. దీనికి కారణం ఏంటి? సీసీఐ అధికారులు చేస్తున్న ఎత్తుగడేంటి? ప్రజాప్రతినిధుల పాత్ర ఏంటి అనే దానిపైన కూడా రైతుల్లో ఒక ఆందోళన వ్యక్తమవుతుంది. కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన పత్తి మద్దతు ధర 7,521 రైతులకు అందుతుందా, అందట్లేదా?
ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పత్తి రైతులకు చాలా నష్టం జరుగుతున్నది. అప్పుడు స్టార్టింగ్ లోనేమో 7,521 మద్దతు ధర ప్రకటించిన తర్వాత కూడా పాయింట్ల పేరుతోని కోత విధించిండ్రు. ఇప్పుడు కూడా రైతులు ఆందోళన చేసి తక్కువ ధరకు అమ్ముకోవాల్సి వచ్చింది. ఈ పింజప్పుడు అని, మైక్రోవేవ్ అని 50 రూపాయలు తగ్గించడం చాలా శోచనీయము. అసలు ఈ సీసీ అధికారులు వ్యాపారస్తులు కుమ్ముక్కై దేన్ని ప్రామాణికం చేసి తీసుకుంటున్నారో అర్థం కావడం లేదు.
ఆ సీసీఐ అధికారులు అయితేనేమి వ్యాపారులు కలిసి కుమ్మక్కవుతున్నారనేది మీ ప్రధాన ఆరోపణ. అన్ని ప్రముఖ రాజకీయ పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నాయి, వాళ్ళ దృష్టికి తీసుకొచ్చారా? ఒకవేళ వాళ్ళు ఏమంటున్నారు? మీకు కలుగుతున్న అనుమానమే?
మేము రైతు సంఘంగా చాలాసార్లు మేము ధర్నాలు చేశాము, అధికారుల దృష్టికి తీసుకుపోయినాము, ప్రజాప్రతినిధుల దృష్టికి కూడా తీసుకుపోయినాము. స్పందించకపోవడం చాలా విచారకరం. ఇప్పటికైనా ఈ నిబంధనను ఎత్తివేసి 7,521కి పత్తిని కొనాలని మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తాం.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 4 కాంగ్రెస్, 4 బీజేపీ, మరో 2 బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే కీలక పాత్ర ఉన్నది. వీళ్ళు తలుచుకుంటే ఈ మద్దతు ధర తగ్గకుండా ఉండడానికి ఏమన్నా ఆస్కారం ఉందంటారా?
8 నుంచి 12 మాయిచర్ వస్తే 7,521 ధర ఇస్తామని చెప్పిండ్రు. దాని తర్వాత ఒకవేళ ఇంత మాయిచర్ తక్కువ ఉంటేనేమో 1% ఇన్సెంటివ్ కల్పిస్తాము, 1% పెరిగితేనేమో 50 రూపాయలు కట్ చేసి ఇస్తామని చెప్పిండ్రు వాళ్ళు. తేమ తక్కువ వస్తున్నది అంటేనేమో మైక్ శాతం లేదంటారు. అంటే ఇప్పుడు ఏ బండ్లో చూస్తున్నా కానీ దాదాపు బండ్లల్లా 8% కంటే తక్కువనే వస్తున్నారు. ఇట్లనేమో 50 రూపాయలు తక్కువ చేస్తున్నారు ధర. మర్రా దానికోసమేమో మర్రా అడిగి పోయినాక మేము పాయింట్లు తక్కువ చేస్తామంటే రైతు పరిస్థితి ఏమి? ఇంత మంచి క్వాలిటీ మేము గతం ఎన్నోసార్లు అనడం జరిగింది. సార్ ఇప్పుడు మీరు స్టార్టింగ్లోనేమో మాయిచర్ ఎక్క వస్తుంది, మాయిచర్ ఎక్క వస్తుంది అంటారు. మరి మాకు మాయిచర్ పోయిన తర్వాత మాకు కలిపియాలిగా ఇన్సెంటివ్ అని కోరడం జరిగింది. ఇప్పుడు మేము కలిపియాలంటేనేమో మాకు మైక్ లేదని అంటున్నారు.
అధికారులైనా నాయకులైనా ముందు ఒక తీరు ఇప్పుడు ఒక తీరు మాట్లాడుతున్నారు. అంటే ద్వంద్వ ప్రమాణాలు వైఖరి అవలంబించడంతో రైతులు నష్టపోవాల్సి వస్తుందని ఆవేదన వినిపిస్తుంది. ప్రారంభంలోనేమో తేమతో తగ్గించిన అంటున్నారు, ఇప్పుడేమో నాణ్యత పింజపొడు లేదంటారు. అంటే ఇప్పుడు నాయకులు మన బాధని గుర్తించట్లేదంటారు.
ఒక రకంగా అప్పుడేమో ఫస్ట్ టైంలేమో మైసరు తోటి దోపిడీ చేస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు కొంచెం ఎండ పెట్టుకొని ఇళ్ళలో కుప్పలు పెట్టుకొని చేనులలో ఎండ పెట్టుకొని తెస్తేనేమో తుక్కత్తున్నది అంటున్నారు. మరి ఈ రకంగా రైతులను దోపిడీ చేస్తే మరి రైతాంగంని ఇంత అధ్వానంగా పట్టించుకోకుంటే మరి వీళ్ళు ఎవరి కొరకున్నారు లేరా?
ఎన్నికల సమయం కంటే తర్వాతనే పత్తి కొనుగోలు ప్రక్రియ ప్రారంభమైంది. అప్పుడున్నది ఇప్పుడున్న దానికి మార్పు ఏం జరిగింది, ఏం తేడా ఉంటుంది?
మార్పు అంటే అప్పుడేమో ఓట్ల అవసరం ఉన్నది, అది అయిపోయింది అనుకో, మన రైతులను కూడా పట్టించుకుంటలేడు, మన కూలీలలో పట్టించుకోలేరు, ఈ ధర పెంచలేరు. అది ధర సెంట్రల్ గవర్నమెంట్లో ప్రధానమంత్రి ఉన్నారు, పెద్ద పెద్ద మినిస్టర్లు ఉన్నారు. మరి వాళ్ళ చేతులు మద్దతు ధర నిర్ణయించిన ధరని మరి ఈడగిడ మామూలు జనరల్ మేనేజరు, సీసీఐలో వర్కర్స్ వీళ్ళు తగ్గించాలంటే మరి అధికారం వీళ్ళకి ఎక్కున్నట్ల, వాళ్ళకు ప్రధానమంత్రికి ఎక్కున్నట్ల, సీసీఐ మంత్రికి ఎక్కున్నట్ల, ఏం అర్థమైతలేదు. మరి.
నాణ్యత మైక్రో పేరిట 50 రూపాయల కోత విధిస్తుంది. ఈ టైంలో, ఈ సమయంలో మీ ప్రధానమైన డిమాండ్ ఏంటి?
మా ప్రధాన డిమాండు ఏ రైతు పత్తి తెచ్చినా ఇదే రేటుకు 7,521 కొంటేనే బాగుంటది, లేకుంటే రాబోయే రోజులలో వ్యవసాయాలు వదిలేస్తాయి. ఈ కేంద్ర గవర్నమెంట్ రైతుల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం. కేంద్ర గవర్నమెంటే రాసిందు ఒక్క కుంటాలు పత్తి వండియాలంటే 9,200 ఖర్చు వస్తుంది. వాళ్ళు ఇచ్చేటి మద్దతు రేటు 7,521. ఒక సన్న చిన్నకారు రైతు 10 కుంటాలు పండిస్తే ఎకరానికి 10-20 వేలు లాస్ అవుతున్నాడు. 10 కుంటాలకు 2,000 చొప్పున. 18 నుంచి 35 ఏళ్ల వయసున్న యువకులు వ్యవసాయం చేయతందుకు జనుకుతున్నారు. అలా నడ్డి ఎరగొడుతున్నారు రాష్ట్ర కేంద్ర గవర్నమెంట్. ఈ మద్దతు ధరనే సరిగా లేదు, ఎక్స్పెండేషన్ ఖర్చులన్నీ పెరిగినాయి. సీజన్ లో 9,500 రేటు మద్దతు రేటు తీస్తేనే రైతులు ఏమన్నా వ్యవసాయం చేస్తారు. కానీ మా రైతుల తరపున మేము కోరుకుంటున్నాం.
రైతుల ఆవేదన అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ద్వంద్వ ప్రమాణాలు పాటించకుండా ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధర 7,521 చొప్పున కొనుగోలు చేయాలనే డిమాండ్ వస్తుంది. లేనట్లయితే ప్రజాప్రతినిధులు, అధికారులు, వ్యాపారుల మధ్య లోపాయికారి ఒప్పందం ఉందనే అనుమానకు పడాల్సి వస్తుందనే ఆవేదన వినిపిస్తుంది. కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV news, Adilabad.